అందరికీ నమస్కారం. నేను మీ BC REDDY. ఈరోజు సమాచారం ప్రతి ఒక్కరికి తెలుసండి. చదువుకున్నాడా చదువుకోలేదా, అవగాహన ఉందా లేదా అనేది పక్కన పెడితే ఏదో ఒక రూపంలో ఇది లీగలా ఇల్లీగలా అనే అవగాహన అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఇప్పుడు చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చేసినాయి, యూట్యూబ్ వచ్చింది, తర్వాత వచ్చి గూగుల్ సెర్చ్లో ఆడికి ఏం కావాలో మాటలతో అడుగుతున్నాడు, అది మాటలతోనే సమాధానం చెప్తుంది. ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలుస్తున్నాయి. తెలుసుకోవాలి అని ప్రయత్నిస్తే ప్రతి ఒక్క విషయం తెలుస్తుంది. ఏ మాధ్యమంలో కావాలంటే ఆ మాధ్యమంలో తెలుసుకునేటానికి అవకాశం కూడా ఉంది ఈరోజు. కానీ కొంతమంది వ్యక్తులు ఏం చేస్తున్నారంటే మీ బుర్రలు చెడగొడుతున్నారు, మిమ్మల్ని నాశనం చేస్తున్నారు, మిమ్మల్ని అవగాహన లేనటువంటి మూర్ఖులుగా తయారు చేస్తున్నారు. కానీ మీకు తెలుసు, ఆడు చెప్పేది అబద్ధం అని తెలుసు, అందులో వాస్తవం లేదని తెలుసు, అన్నీ తెలుసు, కానీ ట్రాప్లో పడిపోతున్నారు. అంటే మాటల నేర్పరితనంతో ఏదో నాలుగు బూతులు తిట్టేసో, లేకపోతే ఒక వ్యక్తి మీద నిందేసేసో, లేకపోతే వ్యవస్థ మీద నిందేసేసో, అదో ఇదో గందరగోళం చేసేస్తే, మిమ్మల్ని ఆకర్షింపజేస్తే మీరు వాళ్ళ ట్రాప్లో పడిపోతున్నారు. ఇది వాస్తవం. ఇది కొంచెం క్లారిటీ ఇచ్చేదానికి ప్రయత్నిస్తాను నేను. 10,000 కోట్ల రూపాయలు హవాలా రూపంలో విదేశాలకి తరలిపోతుంది. ఇది భారతీయ సంపద. ఈ సంపద మొత్తం విదేశాలకి వెళ్ళిపోతుంది. దేని ద్వారా? ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా. ఇక్కడ మీరందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే హవాలా ద్వారా వెళ్ళిపోతుంది ఈ డబ్బు అని చెప్తున్నారు వీళ్ళు, ఆరోపిస్తున్నారు చాలామంది. ప్రభుత్వానికి తెలియదు, ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు, ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ఇలాంటి దుర్మార్గపు చర్యల మీద దృష్టి పెట్టాలి, నేరస్తుల్ని ఉక్కుపాదంతో తొక్కేయాలి. ఖచ్చితంగా అండి, నేను చెప్తున్నాను, బెట్టింగ్ అనేది నీచ నికృష్టమైనటువంటి పని. దాన్ని ప్రోత్సహించకూడదు, దాన్ని ప్రచారం చేయకూడదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. జీవితాలే నాశనం అయిపోతాయి. ఇది ఈ రోజు నుంచి కాదండి, చాలా కాలం నుంచి, ఒక మాటలో చెప్పాలంటే యుగ యుగాల నుంచి చెప్తున్నారు, జోదం జోలికి వెళ్ళొద్దురా బాబు, జోదాన్ని టచ్ చేయొద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. కానీ వినట్లేదు. ఇప్పుడు smoking injurious to health, alcohol injurious to health ప్రభుత్వం ప్రకటనలు ఇస్తుంది. కనీసం వాటికి సంబంధించినటువంటి ప్రచారం కూడా ఎక్కడా జరగకూడదు అని చెప్పి నిషేధిస్తున్నారు. అయినా కానీ తాగేవాడు తాగుతూనే ఉన్నాడు, ఆరోగ్యం చెడగొట్టుకునేవాడు చెడగొట్టుకుంటున్నాడు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నాడు. అలాగే ఈ జోదం గురించి ప్రభుత్వం అనేక రకాలుగా చెప్తుంది, కానీ కొంపలు కొల్లేరు చేసుకుంటున్నారు, చివరికి సస్తున్నారు. కానీ ఇదంతా ప్రభుత్వానికి తెలియదు అంటున్నారు కదా.
ఖచ్చితంగా తెలుసండి. ప్రభుత్వానికి తెలియకుండా ఏది జరగట్లేదు. ముందు మీకు ఒక అవగాహన కల్పిస్తా. హవాలా ద్వారా 10,000 కోట్లు ఇతర దేశాలకు వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు. ఓకే, నేను ఒప్పుకుంటాను. హవాలా అంటే ఏందో ముందు తెలుసుకోండి. హవాలా అంటే ఏంటంటే, ఇప్పుడు నేను ఒక 10,000 రూపాయలు ఏదన్నా దుబాయ్కి పంపించాలనుకున్నాను అనుకోండి, నాకు 20% ట్యాక్స్ వసూలు చేస్తుంది బ్యాంక్ కానీ, అంటే గవర్నమెంట్ 20% ట్యాక్స్ వసూలు చేస్తుంది. ఈ ట్యాక్స్ నుంచి నేను తప్పించుకోవడం కోసం ఈ 10,000 రూపాయలు అనేది ఇక్కడ ఉండే ఒక ఏజెంట్కి ఇచ్చి వీడి దగ్గర నుంచి ఒక కోడ్ తీసుకొని, అంటే వీడు కూడా ట్యాక్స్ వసూలు చేస్తాడు, కానీ గవర్నమెంట్ 20% ట్యాక్స్ వసూలు చేస్తే వీడు 10% ట్యాక్స్ వసూలు చేస్తాడు. అంటే నాకు ఒక 1000 రూపాయల లాభమే కదా. కాబట్టి నేనేం చేస్తాను, 10,000 రూపాయలు వీడు ఇచ్చేసేసి, అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు అర్థమయ్యే విధంగా, 10,000 రూపాయలు వీడికి ఇచ్చేసేసి ఈ వాడిచ్చినటువంటి కోడ్ని అక్కడుండే నా ఫ్రెండ్కి చెప్తా, పలానా హవాలా ఏజెంట్ దగ్గరికి అంటే పో, వాడి దగ్గర ఈ కోడ్ చెప్తే వాడు నీకు 9,000 రూపాయలు డబ్బులు ఇస్తాడు అని చెప్తా. వాడికి ఫోన్ చేసి చెప్పడంతో వాడు అక్కడుండే హవాలా ఏజెంట్ దగ్గరికి పోయి ఆ కోడ్ చెప్పి అక్కడ డబ్బులు తీసుకుంటాడు. యాక్చువల్గా నేను బ్యాంక్ ద్వారా వాడికి పంపిస్తే ఎంత వస్తుంది? 8,000 రూపాయలు వస్తుంది. నేను హవాలా ద్వారా పంపిస్తే, అంటే ప్రభుత్వానికి ట్యాక్స్ ఎగ్గొట్టి పంపిస్తే వాడికి 9,000 వస్తుంది. ఇది సింపుల్ హవాలా అంటే. ఇక వేల కోట్లు లక్షల కోట్ల హవాలా గురించి మీరు అడిగితే వేరే వీడియోలో చేస్తాను. ఇక్కడ వీళ్ళు చెప్తుంది ఏంటంటే బెట్టింగ్ యాప్ల ద్వారా విదేశాలకు డబ్బు తరలిపోతుంది అంటున్నారు. మినిమం కామన్ సెన్స్, బెట్టింగ్ యాప్లో డబ్బులు ఎలా లోడ్ చేసుకుంటారండి? బ్యాంక్ అకౌంట్ ద్వారానే లోడ్ చేసుకుంటారు, అంతే కదా. వాడి యాప్లోకి డబ్బులు పంపిస్తారు ఫస్ట్. అంటే వాడికి కూడా ఒక అకౌంట్ ఉండాలి. మరి ఆ అకౌంట్ దేశీయ అకౌంటా విదేశీ అకౌంటా? దేశీయ అకౌంట్ అయితే పర్సనల్ అకౌంట్కి అయితే కొన్ని పరిమితులు ఉన్నాయి, కరెంట్ అకౌంట్ వ్యక్తిగతం అయితే కొన్ని పరిమితులు ఉన్నాయి, కరెంట్ అకౌంట్ ఇండస్ట్రియల్ అంటే బిజినెస్ పర్పస్ అయితే కొన్ని పరిమితులు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, రోజుకి కొన్ని వందల ట్రాన్సాక్షన్లు జరుగుతాయి. ఒకవేళ పర్సనల్ అకౌంట్ అయితే ఖచ్చితంగా బ్యాంకర్ బ్లాక్ చేస్తాడు. కరెంట్ అకౌంట్ అయితే ఇన్ని లక్షలకు మాత్రమే పరిమితం అని ఉంటుంది. కరెంట్ అకౌంట్ బిజినెస్ పర్పస్ అయితే ఇన్ని లక్షలకు మాత్రమే పరిమితం ఉంటుంది. కానీ రెగ్యులర్గా ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటే ఖచ్చితంగా బ్యాంకులు ఆ అకౌంట్ని సీజ్ చేసి వివరణ అడుగుతాడు. నీ అకౌంట్లో కరెంట్ అకౌంట్ అయినా కానీ, పర్సనల్ అకౌంట్ అయితే కొంతవరకే ఉంటుంది. కరెంట్ అకౌంట్ అయితే ఈ బిజినెస్ ఏం చేస్తున్నావు నువ్వు, ఖచ్చితంగా అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఇతని బిజినెస్ ఏంటి, ఎంతవరకు ట్రాన్సాక్షన్లకి జరిగేదానికి అవకాశం ఉంది, ఎంతవరకు అనుమతి కావాలి, మొత్తం వివరాలు ఇవ్వాల్సిందే. ఫర్మ్ రిజిస్ట్రేషన్ ఉండాలి, అన్నీ ఉండాలి. అన్నీ సబ్మిట్ చేస్తేనే కరెంట్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ట్రాన్సాక్షన్లు అన్లిమిటెడ్లో జరుగుతాయి. ఆ జరిగిన ఏం ఫ్రీగా జరగవు. ప్రతి ట్రాన్సాక్షన్కి ట్యాక్స్ కట్టాల్సిందే. విత్డ్రా చేసుకునే సమయంలో ట్యాక్స్ కట్టాల్సిందే. మళ్ళీ ఆ అకౌంట్ కంటిన్యూ కావాలంటే IT returns ఇవ్వాల్సిందే, అంటే ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాల్సిందే. సో ఇలా వసూలు చేసుకున్న డబ్బు ఏదైనా పెద్ద మొత్తంలో తీసుకొని, అంటే ఆల్రెడీ ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టేశాడు లీగల్గా, ఆ డబ్బును మొత్తం తీసుకొని ఏదన్నా విదేశాలకు పంపిస్తే అంతవరకు ఓకే. అయినప్పటికీ ఇక్కడే 28% ట్యాక్స్ కట్టేస్తాడు అతను బిజినెస్ని బట్టి. ఇప్పుడు రోజుకి ఒక 1000 ట్రాన్సాక్షన్లు 100 రూపాయలు, 200, 300 పడుతున్నాయి అనుకో, నేచర్ ఆఫ్ బిజినెస్ అడుగుతాడు. ఏదైనా షాపింగ్ మాలో లేకపోతే ఏదన్నా అంటే ఓకే. అసలు ఏదో ఒక నేచర్ ఆఫ్ బిజినెస్ చెప్పాలి కదా. బెట్టింగ్ యాప్ అంటే 40% దాకా ట్యాక్సేషన్ ఉంటుంది. మరి 40% ఇక్కడే ట్యాక్స్ కడతాడు, ఆ డబ్బులు తీసుకుంటాడు. ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ విదేశాలకు పంపించాలనుకోండి, వాడి దగ్గర మళ్ళీ మామూలుగా భారతీయ చట్టాల ప్రకారంగానైతే 20% ట్యాక్స్ కట్టాలి విదేశానికి పంపించాలంటే. ఈ హవాలా ద్వారా పంపించాలన్నా కానీ 10% కట్టాల్సిందే. లీగల్గా ఒక ఫర్మ్ రిజిస్ట్రేషన్ ఉండి ఈ దేశంలో వ్యాపారం చేసుకోవడానికి అనుమతి ఉంటే వాడు విదేశాలకు డబ్బు తరలించాల్సిన అవసరం ఏముంది? వీడి బ్యాంక్ నుంచే 20% ట్యాక్స్ కట్టి విదేశాలకు తరలిస్తాడు. అది కూడా పర్సనల్ అకౌంట్కి అయితే 2,50,000 వరకే పరిమితి విదేశాలకు డబ్బులు ఇవ్వాలంటే. ఏదో ఒక ఫ్రెండ్ ఉన్నాడంటే మనం 2,50,000 వరకే పంపిస్తే దానికి కూడా 20% ట్యాక్స్ వసూలు చేసి పంపిస్తారు అవతలకి. ఈ మొత్తం కూడా ఆర్బీఐ పరిధిలోనే జరగద్ది. బిజినెస్ పర్పస్ పంపించాలన్నా ట్యాక్స్ కట్టాల్సిందే. అక్కడ పెట్టుబడి పెట్టాలంటే పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాలి. అక్కడ గవర్నమెంట్ అనుమతి ఉండాలి, ఇక్కడ గవర్నమెంట్ అనుమతి ఉండాలి. రోజుకొక 1,00,000 ట్రాన్సాక్షన్లు, 1000 ట్రాన్సాక్షన్లు, 10,000 ట్రాన్సాక్షన్లు భారతదేశం నుంచి అక్కడ ఉండే ఒక అకౌంట్కు పోతుందంటే ఆర్బీఐ నిద్రపోతుందా? ఖచ్చితంగా ట్యాక్స్ వసూలు చేస్తుంది, వాటికి అనుమతి ఉంది. ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్లో వచ్చి నేను బెట్టింగ్ ఆపుతాను అంటే సరే నా చేతికి డబ్బులు ఇవ్వు, మీరు ఆన్లైన్లో ఆడుకోండి అని చెప్పరు. ఖచ్చితంగా ఆన్లైన్లో డబ్బులు పే చేయాల్సిందే. ఇది దేశీయంగా ఆర్బీఐకి తెలుసు. ఈ డబ్బులు అంతర్జాతీయంగా పోవాలంటే ఆర్బీఐ మానిటరింగ్లోనే మొత్తం వ్యవహారం జరగద్ది.
ఇక్కడ ఇంకొక విషయాన్ని చెప్తాను. మొన్న కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, కేవలం జూదం ద్వారా, అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను, వసూలు చేసినటువంటి ట్యాక్స్ ఏంటంటే 7,000 కోట్లు గత సంవత్సరం. ఈ 2025-26 ఆర్థిక సంవత్సరానికి వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే 14,000 కోట్లు. అంటే వాళ్ళకి తెలుసు కదా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా జూదం జరుగుతుంది అనేది తెలుసు కదా. కాకపోతే మనం ఆ జూదాన్ని నివారించండి, ఇలాంటి యాప్లకు పర్మిషన్ ఇవ్వద్దు, జీవితాలు నాశనం అయిపోతున్నాయి అని మాత్రమే మనం డిమాండ్ చేయాలి. దీంట్లో ఫ్యాంటసీనా, లీగలా, ఇల్లీగలా, స్కిల్డా ఇవన్నీ పక్కన పెట్టేయండి, తోసి పక్కన పెట్టేయండి. ఆ కంపెనీని ప్రోత్సహించకండి, వాటిల్ని ఖచ్చితంగా క్లోజ్ చేయండి అని చెప్పి మనం డిమాండ్ చేస్తే అది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు, రాష్ట్ర ప్రభుత్వాలు కాదు. ఒకవేళ ఆంధ్రాలో, తెలంగాణలో ఆల్రెడీ బ్యాన్, కానీ దేశంలో కేరళలో ఉంటుంది, కర్ణాటకలో ఉంటుంది, తమిళనాడులో ఉంటుంది. మరి ఇక్కడి నుంచి మనం డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఎల్లవా? ఇక్కడి నుంచి మనం విదేశానికి ట్రాన్స్ఫర్ చేస్తే ఆర్బీఐ ట్యాక్స్ వసూలు చేస్తుంది. అక్కడ ఫర్మ్ రిజిస్ట్రేషన్ ఉండాలి, ఖచ్చితంగా వాడు ఫర్మ్ అయ్యి ఉండాలి. ఈ దేశానికి తెలపాలి, మీ దేశం నుంచి 100 ట్రాన్సాక్షన్లు మా దేశానికి వస్తాయి, మాది ఒక లాటరీ కంపెనీ, మాది ఒక బెట్టింగ్ కంపెనీ, మీరు ట్యాక్స్ వసూలు చేసుకొని మాకు డబ్బులు పంపించండి. ఇక్కడ పంపించే డబ్బుల మీద 20% ట్యాక్స్ వసూలు చేస్తారు. మళ్ళీ ఆ గవర్నమెంట్ కూడా ఒక 20% ట్యాక్స్ వసూలు చేస్తుంది. ఇదే ఊరికే జరిగే ప్రాసెస్ కాదు ఇది. ఖచ్చితంగా ఈ ట్రాన్సాక్షన్ల మీద ప్రభుత్వానికైతే ఆదాయం ఉంది. ఇక్కడ ఎవడు సచ్చాడు, ఎవడు తప్పు చేశాడు, ఎవడు ఏం చేశాడు అనేది పక్కన పెట్టండి. ఇదంతా కూడా ప్రభుత్వానికి తెలుసు, తెలిసే జరుగుతుంది. కాకపోతే కొంతమంది డైవర్ట్ చేసేసి మనం చేయాల్సిన టార్గెట్ని పక్కదారి పట్టించేస్తున్నారు. ఖచ్చితంగా ఇవి ప్రాణాంతకం, వీటిని ప్రభుత్వం బ్యాన్ చెయ్యాలి. అది డ్రీమ్ లెవెనా, ఇంకోటే ఇంకోటే ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలిసే ఈ ఇల్లీగల్ బిజినెస్ జరుగుతుంది. అంతేగాని మూటలు కట్టుకొని విదేశాలకు మన డబ్బు ఎత్తకపోయి పారిపోయే పరిస్థితి ఉండదు. మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.